ఆ నీళ్ళు ఎక్కువ కదా బ్రో.
ఏ ఓ నాలుగైదు గంటలకైతే ఇక్కడ దాకా వస్తాను. బస్సులు అసలు వస్తలేరు, బస్సు వస్తలేవు, బస్సులు కూడా కట్ అయినాయి. ఎవరు వస్తలేరు అసలు పబ్లిక్ ఇట్లా మొత్తం రస్తా నలభై ఫీట్ల బాబు.
మన
కరెంటు బిల్లు కొట్టడానికి వచ్చి ఇబ్బంది పడుతున్నా అశోక్.
ये क्या है रे भाई, तेरी गाड़ी उसमें रख दिया।
దుకానా
किसका गाड़ी है? अरे ये हमारे दोस्त की गाड़ी थी ना। आ, क्या रे भैया।
అరే నువ్వు ఏమనకు.
వాళ్ళ బిడ్డకు రోజు దాటాలంటే కూడా ఇబ్బంది అయ్యింది. బండి పక్క పెట్టి ఇటురా. చక్కగా చేయి, స్టేట్ చేయి. చక్కగా.
చక్కగా
అలా పోతా అంటావా? ఏయ్, ఏయ్. ఏయ్. చెప్పినా నాది అయిపోయింది, నాది అయిపోయింది. పక్కనే నువ్వు ఇప్పుడు ఇబ్బంది అవుతుందని రెండు వందలు ఇచ్చి ఈ షాప్ చేపిద్దాం.
ఇదే ఇదే నాది.
ఏ ఇటు వద్దానా? అటే ఇంకా పోనీ.
అలా నవ్వుతున్నాడే.
రైట్.
చెట్టు చెట్టు చెట్టు.
అయ్యో చక్క పోనీ, ఇక అటే చక్కర.
రా, అట్లా నడుచుకుంటు రా. అలకెళ్ళారు అట్లా రా.
నా పేరు ఎదునూరు రవీందర్. నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఇల్లు నిర్మించుకున్నాను ఇక్కడ. అప్పటి నుండి కూడా ఈ మోడల్ కా మోడల్ కాలనీలో ఇల్లు నిర్మించుకున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్ నుండి ఈ గుట్ట నుండి వచ్చేటువంటి వాటర్ మొత్తం కూడా, డ్రైనేజ్ వాటర్ అంతా కూడా అక్కడ జమ అయ్యి అక్కడ పందులు, దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు, నేను చాలాసార్లు గ్రామ పంచాయతీ అధికారులకు చెప్పాను.
ఎలక్షన్స్ అని అదని సర్పంచ్ లేకపోవడం ఇవన్నీ ప్రాబ్లమ్స్ చెప్పి ఇప్పటివరకు కూడా ఏ విధమైనటువంటి సహకారం చేయలేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ దోమలు పందులు రాకుండా ఇక్కడ ఈ వాటర్ని కిందికి రాకుండా చేయాల్సింది. ఐగారు ప్లాట్లకి సంబంధించినటువంటి మా ఇల్లు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి కూడా రెడీగా ఉన్నాము. ఇప్పటికైనా అధికారులు స్పందించాల్సిందే.
నేను గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో ఉంటున్నా. అయితే నేను ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మన ఐఆర్ పాటల కిరాయి తీసుకొని ఉంటున్నా కాబట్టి మా పాపని సెంట్ మేరీ స్కూల్లో నేను రెగ్యులర్గా పంపిస్తుంటా. అయితే పాప స్కూల్ ఫీజు కట్టడం కూడా చేస్తున్నాం, బస్సు ఫీజు కూడా కట్టడం కూడా చేస్తున్నాం. కానీ ఇంటి ముందు బస్సు వచ్చి ఆగలేకపోతుంది. ఈ కాలువ నుంచి మా పాప ఒక్కసారి కూడా కింద పడ్డది. అందుకే అధికారులు స్పందించి దయచేసి మీరు ఈ సమస్యను క్లియర్ చేయాలని మేము కోరుకుంటున్నాం. లేక మేము మా ఇంటి ముందు చెత్త పడితే అక్కడ కుక్కలు తయారైనాయి, కుక్కలు తయారై ఆ పందులతో కొట్లాడు ఆ విధంగా జరుగుతుంది.
ఇల్లు కట్టుకున్నాను, అప్పుడు ఏ మురికి కాలువ లేదు. ఇప్పుడు మొత్తం గుట్ట నీళ్లు అక్కడి నుంచి మొదలు పెడితే అక్కడ దాకా జామ్ అయిపోయి వచ్చే చుట్టాలు ఎవరు వచ్చేటట్టు లేదు. మళ్ళీ సాయంత్రం అయితే మురుగు వాసన వస్తుంది. ఆ దోమలు ఇబ్బంది పెడితేనే మేము జాలీలు పెట్టుకున్నా కానీ పని చేస్తలేవు. అట్లాంటి దోమలతోటి మాకు ఇబ్బంది పెట్టుడేంది, మేము ఇంటి పన్ను కట్టుడేంది, మీకు ఏంది ఈ బాధ మాది? మా బైకులు ఇద్దరు మన జంగాల ఇద్దరు ఆ బైకులతో అట్లా పడ్డారు. పోయి చక్క పోలీస్ కాంప్లిమెంట్ ఇవ్వని చెప్పిన నేను నేను రెండు సార్లు పోయిన పంచాయత్ ఆఫీస్ దగ్గరికి పోయినా కానీ మీరు పంచుకు పట్టించుకుంటలేరు. లే ఈ తప అని ఇక్కడ డ్రైనేజ్ కట్టినట్టు కట్టిండ్రు. అది మూడే రోజులు మునిగిపోయింది. మూడే రోజులు. పాపం ఆ ఇంటోళ్ళు బాధపడతారు, అటు మా చుట్టాలు వస్తలేరు. ఏంది ఇది? మేము కాకపోతే మా ఇల్లు కొనుంది, అప్పుడే మా పైసలు మాకు ఇల్లు, మాకు ఏంది ఇబ్బంది? కోటి రూపాయలు పెట్టాడు ఇల్లు కొనాలేంది, ఆ ప్లాట్ చేయాలేంది? మేము యాభై లక్షలు పెట్టి ఇల్లు కట్టినా, యాభై లక్షల ప్లాట్ కొన్నా, పుణ్యానికి కొట్టినా నాకు పుణ్యానికి ఇచ్చిన వాడు మొత్తం మురికి నీళ్ళు ఇంటి ముగ్గులో పెడితే అన్నం తినాలా వద్దా? ఇప్పుడు అన్ని ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి మాకు ఇంటి పన్ను తీసుకుంటారు, అన్ని పనులు చేస్తారు. మాకు వచ్చే చుట్టాలు ఇబ్బంది పడతారు, మేము ఇబ్బంది పడతాం. కా సాయంత్రం బయటికి వెళ్ళి కూర్చుందామంటే ఆ పందుల లొల్లి, ఆ పందులు వచ్చి అన్ని లొల్లి పెడతాయి, ఒకటొకటి బొరుతానే, పందుల ఈగలు దోమలు వచ్చి మాకు పుడతాయి. కానీ మేము ఇట్లా నష్టపోవాలా? వచ్చి చూడండి, రెండు సార్లు పోయినా నేను పంచాయతీ ఆఫీస్కి, ఎవరు పట్టించుకుంటలేరు. మూడు అంతస్తుల బిల్డింగ్ అని దాన్ని పర్మిషన్ తీసుకున్నా, ఆ ఒకటే అంతస్తు అయితే ఆపిన, ఇంకా రెండు అంతస్తులు వేయాలి నేను. స్కూల్ బస్ వస్తలేదు, స్కూల్ బస్ రాకపోయి వండర్ ఆయన కూడా, ఆయన పేరేం పేరు ఉన్నది కదా, యాదగిరి వచ్చి కూడా చెప్తే నా మురికి నీళ్లు పోవద్దని నేను అది కట్టుకున్నా కానీ మళ్ళీ పైపులు వేసి వేరే దిక్కు పోనిచ్చిన నేను హాని చేయకుండా, అంత పబ్లిక్ హాని చేయకుండా నేను పెడితే ఈ గుట్ట నీళ్ళు అన్నీ వచ్చి ఆడ మమ్మల్ని ఆగం చేస్తాయి, అన్నం తినకుండా చేస్తాయి మాకు గుట్ట నీళ్ళు.
ఇప్పటికైనా ఇప్పుడు మున్సిపాలిటీ అయింది కాబట్టి దయచేసి స్పందించి మాకు ఈ మురికి నీళ్ళతోటి జర రక్షించండి. లేదంటే మా ఇళ్ళని మీరు తీసుకోండి, మేము మాకు పైసలు ఇల్లు మేము పోయి వేరే దిక్కులో కట్టుకుంటాం.
ఇక్కడ మోడల్ కాలనీలో నేను ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తాను. ఈ గుట్ట నుంచి గుట్ట నుంచి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వెళ్ళి ఈ డ్రైనేజ్ వాటర్ రావడం వల్ల నాకు చాలా ప్రాబ్లం అవుతుంది. నేను ఇల్లు కట్టుకోవడానికి నేను గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకున్నాను. కానీ ఈ వాటర్ మొత్తం నా ఇల్లు ఇంటి దగ్గర రావడం వల్ల ఆ రా పని వర్క్ కన్స్ట్రక్షన్ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇక్కడ పక్క ఇంటి నాకు ఉసుక కానీ ఇటుక కానీ రాకుండా చాలా ప్రాబ్లం అవుతుంది. నేను గ్రామ పంచాయతీలో కంప్లైంట్ ఇస్తే గ్రామ పంచాయతీ వాళ్ళు ఈ సర్పంచ్ వాళ్ళు లేరు. సర్పంచ్ లేవడం వల్ల దీన్ని ఎవరు పట్టించుకుంటారు? గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయేదాకా దీన్ని ఏం చేయలేమని చెప్పి అన్నారు. దీనికి సరైన సా డ్రైనేజ్ లేక ఈ డ్రైనేజ్ వాటరు మొత్తం ముప్పై ఫీట్ రోడ్ మొత్తం కంప్లీట్గా డెడ్ అయిపోయి మొత్తం వాటర్ మొత్తం అటు రోడ్ పోవడానికి ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడి ఆ కాలువలో పడిపోతారు, నలభై ఫీట్ రోడ్లో పడుతున్నారు. ఇది ఇప్పటికైనా ఈ మున్సిపాలిటీ అయింది కాబట్టి ఈ మున్సిపాలిటీలో అధికారులు దీన్ని పట్టించుకొని సరైన డ్రైనేజ్ చేసి ఎటో ఒక దిక్కు కన్వర్ట్ చేయాలని నా యొక్క మనవి.